హలో ఎమిగోస్, చూసారా ఎలా ఉంది థీమ్? సూపర్గా ఉంది కదా. అండ్ ఎలా ఉంది, భయం వేసిందా? భయం వేసే ఉంటుందిలే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కదా నేనే. మామూలుగా లేదు. అక్కడ ఆ సౌండ్స్తో ఆ సాంగ్స్తో పిచ్చెక్కిచ్చేసారు అసలు. మామూలుగా అంటే థీమ్ సూపర్గా ఉంది. అండ్ వీళ్ళు వచ్చేసి 5 థీమ్స్తో అయితే ఇలా అంబియన్స్ని క్రియేట్ చేశారు. అంతా అసలు గోస్ట్ థీమే అనమాట. ఒక్కొక్కటి ఎలా ఉంటే భయంకరంగా ఉంటుంది చూడ్డానికి. ఒక్కళ్ళే ఉంటే చచ్చిపోతారు అంతే. చూసారా, ఇది ఎంత అంటే హార్ట్ బ్రేకే ఒక్కళ్ళు ఉండి ఎంత సడన్గా చూస్తే మాత్రం అసలు నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. బట్ జనాలు ఉన్నారు కాబట్టి నేను అలా సరదాగా ఉన్నాను. కానీ ఇవన్నీ చూసాక నాకు ఒక్కసారి హార్ట్ బీట్ పెరిగిపోయింది అనమాట. అండ్ మనం ఇదంతా వీడియో కవర్ చేసేలోపు మనకి సూప్ అయితే కాంప్లిమెంటరీగా ఇస్తారు, ఎలాంటి పేమెంట్ లేదు. అండ్ చూసారా గోస్ట్, అండ్ ప్రతిది కార్డ్ వీళ్ళ మెనూ కూడా గోస్ట్ థీమే ఉంటుంది. Finally dinner with ghost. బాబోయ్, అసలు ఫస్ట్ పేజ్లోనే ఆ గోస్ట్ బొమ్మ చూడండి భయంకరంగా. అండ్ ఇక్కడ మనకి veg starters, non veg starters and veg mandi, non veg mandi అన్నీ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ లొకేషన్ వచ్చేటప్పటికి దిల్సుఖ్ నగర్. అండ్ మనం హైదరాబాద్లో ఎక్కడన్నా ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయొచ్చు. అండ్ థీమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఫుడ్ కూడా బాగుంది. అసలు నాకు ఒక డౌట్, ఇలా గోస్టులతో కూర్చొని తినాలి అని అసలు అలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి? అండ్ దానికి తోడు కొటేషన్స్ కూడా. అండ్ నా వీడియోస్ చూస్తున్నారా, మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఎంతమంది భయపడ్డారో నాకైతే కమెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి ఫీలింగ్ అయితే వచ్చిందో ఒకసారి కమెంట్ అయితే చేసేయండి.
అండ్ నేను ఇంత దూరం రావడానికి నాకు ఈ ఐఫోన్ కారణం అనమాట. యాక్చువల్లీ నాకు ఐఫోన్ యూఎస్ నుంచి వచ్చింది. అండ్ దాన్ని కలెక్ట్ చేసుకోవడానికి నేను ఇంత దూరం వచ్చేసాను. అండ్ మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది. అండ్ బాబోయ్, ఆ అన్నం చూసారా? అన్నం చూసినప్పుడు కూడా నాకు గోస్ట్ ఫీలింగ్ వస్తుంది, అసలు అంత భయంగా ఉంది నాకైతే. అండ్ మేము ఇచ్చిన ఆర్డర్ అయితే కాజు చికెన్ అనమాట. చాలా యూనిక్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. అసలు కంపేర్ టు నేను వేరే వేరే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కూడా ఆర్డర్ ఇచ్చాను, కానీ ఇంత టేస్టీగా అయితే నాకు అనిపించలేదు. వీళ్ళ సిగ్నేచర్ డిష్ అనుకుంటా, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ప్రతి బైట్లో కాజూస్ అయితే ఉన్నాయి ఫుల్గా. అండ్ చాలా యూనిక్గా ప్రిపేర్ చేశారు వీళ్ళైతే. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అయ్యే బాబోయ్, మళ్ళీ వచ్చేసాడు ఈ అన్న. నాకు అసలు ఈ అన్నం చూసిన ప్రతిసారి భయం వేస్తుంది. మాకైతే ఇతనే సర్వ్ చేస్తున్నాడు. అండ్ మేము ఆర్డర్ చేసిన మండి అయితే బ్రోస్టెడ్ చికెన్. అండ్ చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది, చూసారు కదా. అండ్ ఇది వచ్చేటప్పటికి కేఎఫ్సి స్టైల్లో మనకి ఆ పీస్ అనేది ఫ్రై చేసి ఇస్తారు. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బట్ ఏంటి అంటే మండి ఎక్కడైనా కామన్గా ఉంటుంది, బట్ వీళ్ళ స్టార్టర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మండి నాకు అంత కొత్తగా ఏమనిపించలేదు. అండ్ ఓకే, అన్ని మండీలు ఎలా ఉంటాయో అలాగే అనిపించింది. బట్ ఇక్కడ ఏంటి అంటే కొంచెం కాజు, బాదం, కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువ వేసారనమాట. అండ్ చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బిర్యానీ చూస్తే అసలు నాకు ఎంత కంట్రోల్ చేసుకున్నా కంట్రోల్ అవ్వదేంటో అసలు. బిర్యానీ లవర్స్ అంటే ఇంకింతే, ఎంత పెట్టినా తింటూనే ఉంటారు నాలాగా. దిష్టి పెట్టకండి, ఆడవాళ్ళు ఎంత తింటే అంత బలమంట, అందుకే బాగా తింటున్నాను. అండ్ చాలా అంటే చాలా బాగుంది యాక్చువల్గా. అండ్ ఇక్కడ సిట్టింగ్ అరేంజ్ కూడా చాలా యూనిక్గా ఉంది. మేము వచ్చేటప్పటికి టాప్ ఫ్లోర్లో కూర్చున్నాము, డౌన్ సైడ్ క్యాబిన్స్ ఉంటాయన్నమాట. ఫైనల్గా 1 అవర్ అయితే కూర్చొని మొత్తం అంతా కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ డే ఇంకా ఫాస్టింగ్, అంతలా తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. And thank you so much మీరు నా వీడియోస్ చూసినందుకు. అండ్ ఇంటికైతే బయలుదేరిపోయాం. మళ్ళీ ఇదే దారిలో వెళ్ళాలి కాబట్టి అన్నిటిని ఒకసారి అయితే పలకరించేసాను. ఈసారి నాకు అస్సలు భయం వేయలేదు, అన్నిటితో సరదాగా ఆడుకుంటూ వెళ్ళిపోయాను అన్నమాట. భయపడతారు మరి, సరే సర్లే చూసుకో. కీర్తి ఇక్కడ, కీర్తితో అంత ఈజీ ఏం కాదు. భయపెడుతున్నావా నన్ను? ఎల్లెల్లహే. మళ్ళీ కలుద్దాం మరి. Bye bye, we meet you again. Thank you so much నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. అండ్ ఇది లొకేషన్ వచ్చేటప్పటికి మనకి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది, the ghost mandi. బయటకి చూడడానికి ఇలానే ఉంటుందన్నమాట. Thank you so much again and again.